అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం.
ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీరు మీకు నచ్చినటువంటి ఒక అందమైన స్త్రీతో ఎప్పటి నుంచో చెప్పాలనుకుంటున్నా మీ మనసులోని మాట చెప్తారు. మరియు ఇలా చేస్తే ఈ రోజు ఒక షాకింగ్ న్యూస్ అయితే అందుకుంటారు. ఇక ఒక కుటుంబ సభ్యుడు కొత్త ఉద్యోగం పొందవచ్చు. తద్వారా వాతావరణం సంతోషంగా మారుతుంది. మీరు అదృష్టంపై ఆధారపడడం ద్వారా ఎటువంటి పనైనా కూడా వదిలించుకుంటారు. లేకపోతే దాన్ని నెరవేర్చడంలో మీకు సమస్యలు అనేవి ఎదురవుతాయి. మీరు ఏదో గురించి మీ రోజు మీ యొక్క అమ్మగారితో చర్చించవచ్చు. ఈ రోజు మీకు అనుకూలంగా ఉంటుంది. మీకు మీ కుటుంబంతో కొన్ని పాత జ్ఞాపకాలను తాజాగా చేసుకుంటారు. ఈ రోజు మీరు చూసినట్లయితే ఎక్కడో మీకు ఒక సమస్య ఉంటుంది. దాన్ని మీరు చక్కగా మీ జీవిత భాగస్వామితో పరిష్కరించుకోవడం అనేది జరుగుతుంది. పెళ్లి కాని స్థానికులైతే భాగస్వామి కోసం అన్వేషణ ముగుస్తుందనే చెప్పుకోవచ్చు. ఎందుకంటే వారు తమ ప్రేమికుణ్ణి కలవగలరు లేదా ప్రేమికురాల్ని కలవగలరు. ఈ రోజు ఏదైనా పాత పెట్టుబడి నుండి మీకు మంచి ప్రయోజనాలు అయితే లభిస్తాయి. కుటుంబం వైరం చూస్తే మీకు తలనొప్పిగా ఉంటుంది. కానీ మీరు జాగ్రత్తగా తెలివితేటలతో వ్యవహరిస్తారు. మీరు కొన్ని వ్యాపార ప్రణాళికల గురించి ఆందోళన చెందుతూ ఉంటే దానిలో డబ్బు పెట్టడం మంచిది. విద్యార్థులు తమ సీనియర్ నుండి సహాయం కోరవలసి ఉంటుంది. ఈ రోజు మీకోసం సంతోషంగానే ఉంటుంది. ప్రేమ జీవితాన్ని గడుపుతున్న ప్రజలకు ఈ రోజు మంచిగానే ఉంటుంది. ప్రియమైన వ్యక్తి నుండి బహుమతిని పొందవచ్చు. మరియు మీరు మీ భాగస్వామికి అంకితం చేయబడతారు. మీరు వ్యాపారంలో ఎవరిని భాగస్వామ్యం చేయకూడదు. లేకపోతే అనవసరమైనటువంటి పోరాట తగాదాలుగా మారవచ్చు. మరియు ఆన్లైన్లో తగ్గించే వ్యక్తులు జాగ్రత్తగా ఉండాలి. ఆన్లైన్లో మీరు ఏ వస్తువులైనా కొనేటటువంటి విషయాలైతే దాంట్లో జాగ్రత్తగా ఉండండి. లేకపోతే వారు సమస్యలు తెచ్చిపెట్టవచ్చు. పాజిటివ్గా ఆలోచించే వ్యక్తుల దగ్గర ఉండండి. మీకు పాజిటివ్ ఆలోచనల వల్ల మీకు శుభం కలుగుతుంది. ఈ రోజు దీనిని తీవ్రంగా పరిగణించండి. విజయం సాధించబడుతుంది. ప్రతికూలమైనటువంటి వాతావరణం తర్వాత పిల్లలకు సంబంధించిన ఏదైనా సమస్య ఉండవచ్చు. మీ లోపల ప్రతికూల ఆలోచనలు ఉంచవద్దు. అసలు మీ సమస్యల నివారణలు తోబుట్టుల సరైన మద్దతు అందుకోండి. నెగిటివ్ ఆలోచనలను దూరంగా ఉంచండి. ఈ రోజు సమస్యల పరంగా చూసినట్లయితే వ్యాపారంలో పరిష్కరించబడతాయి సమస్యలు. మీరు ఎక్కువ సమయం మార్కెట్ మరియు బయట గడపడానికి ఇష్టపడతారు. ఉద్యోగ నిపుణులకు అధికారి ప్రయాణించాల్సి ఉంటుంది. అదే సమయంలో కొన్ని అడ్డంకులు కూడా వస్తాయి. కుటుంబ సభ్యుల మధ్య సరైన సమన్వయం ఉంటుంది. ప్రేమ వ్యవహారాల్లో మీ సమయాన్ని వృధా చేయవద్దు. మీరు ఆరోగ్యపరంగా చూసినట్లయితే దినచర్యను మీరు ఈ రోజు మార్చుకోకండి. మీరు క్రమంగా దినచర్యను పాటించవలసి ఉంటుంది. సౌమ్య ప్రవర్తనను మీరు నిర్వహించాల్సి ఉంటుంది. మంచి జీవితంలో కొత్త ప్రారంభం చేయండి. యోగా వ్యాయామం మొదలు పెట్టండి. ఇక ప్రాణాయామాన్ని పెంచండి. మీ సంభాషణ ఆగిపోయిన వారితో వాటికి సంబంధించిన సమస్యలు అధిగమించబడతాయి. ప్రజల దృక్పథాన్ని అర్థం చేసుకోవడం మీ జీవితాన్ని మార్చడం సాధ్యమవుతుంది. కెరీర్ కోసం ఒక దస్తావేజు ఉంచండి. ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడానికి మీరు చేసిన ప్రణాళిక ప్రయోజనకరంగా ఉంటుంది.
ఇక ఈ సంబంధం వల్ల కలిగే ఒత్తిడి వదిలించుకోవడం ప్రారంభమవుతుంది. ఆరోగ్యపరంగా చూస్తే తలనొప్పి నయమవుతుందనే తెలుస్తుంది. ఈ రోజు ఆరోగ్యాన్ని జాగ్రత్తగా చూసుకోండి. లక్కీ సంఖ్య 76, లక్కీ కలర్ అయితే బ్లూ. మరియు నేటి పరిహారంలో శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ దర్శనం శుభప్రదం.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.